3T TV news channel 2024 నూతన సంవత్సర క్యాలెండర్ ను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా నాయకులు, పాలమూరు ప్రజలకు, కార్యకర్తలకు 3T TV విలేకరులు కె రవికుమార్, జంగం రవిలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్న 3T TV channel ప్రజలలో ఎంతో ఆదరణ పొందిందని అన్నారు. అంతేకాకుండా విద్యార్థుల భవిష్యత్తు ప్రణాళిక గురించి కార్యక్రమాలతో పాటు విద్యార్థులకు ఉపయోగకరంగా ఉండే వార్తలను ప్రచురించడం జరుగుతుందన్నారు. విద్యా వ్యవస్థకు ఎంతో దోహదపడుతున్న ఈ ఛానల్ ద్వారా వెలువడిన 2024 నూతన సంవత్సర క్యాలెండర్ కూడా చాలా రంగులమయంగా, అందంగా ఉందని ఆయన సందర్భంగా తెలిపారు.